నమస్తే, welcome to Magna T V morning show. నేను మీ కృష్ణవేణి. రాజనాల తెలుగు సినిమా ఉన్నంత వరకు మర్చిపోలేని పేరు. విలన్గా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకునే వ్యక్తి. ముఖ్యంగా ఇప్పటి సినిమాలు కాకుండా జానపదాలు, పౌరాణికాలు చాలా ఇష్టపడ్డ వాళ్ళకి, ఇప్పటికే చూస్తున్న వాళ్ళకి రాజనాల సుపరిచితుడే. ఆయన వెళ్ళిపోయినా ఆయన పేరు, ప్రఖ్యాతలు, ఆయన నటన మాత్రం తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంది. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన గురించి అనేక వివరాలు తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, రచయిత మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
రాజనాల గారు ఇప్పటికే ఒక పది ఇరవై ఏళ్ల క్రితం అయితే ఎవరైనా దుర్మార్గులు విధంగా రాజనాల అని పేరు పెట్టేవారు కదా. ఆయన గురించి, ఆయన జీవిత విశేషాలని, అసలు విలన్గా ఆయన ఆ కాలంలో చూపించిన ప్రతిభ గురించి ఒకసారి మీ మాటలు.
మే ఇరవై ఒకటి ఆయన వర్ధంతి కాబట్టి ఈ సందర్భంగా ఆయన గురించి మాట్లాడుకుందాము. రాజనాల గారు ఏమిటంటే, ఆయన యాక్చువల్గా ఆయన పేరు రాజనాల కాళేశ్వరరావు. ఆయన అందరూ రాజనాల కల్లయ్య అనేవాళ్ళు. నెల్లూరు అయింది, కావలి దగ్గర అనమాట. ఆయన చదువుకున్నాడు బాగా, ఆర్ఎంపీ చేశాడు, ఇంకా జ్యోతిష్యము, రకరకాల విద్యలు ఉన్నాయి ఆయన దగ్గర. వీటితో పాటు ఏమిటంటే నాటకాల పిచ్చి ఆయనకి. ఈ నాటకాల పిచ్చిలో ఆయన ఏం చేసేవాడంటే, రెవెన్యూలో జాబ్ వచ్చింది. ఒకవైపు నాటకాల పిచ్చి, ఒకవైపు ఏదో ఉదర పోషణార్థం రెవెన్యూలో ఉద్యోగంలో చేరాడు. రెవెన్యూ ఇన్స్పెక్టర్గా నెల్లూరులో చేరాడు. చేరిన తర్వాత ఈయన ఏం చేశాడంటే, నాటకాలు శని ఆదివారాలు ఎప్పుడైనా వచ్చినప్పుడు నాటకాలు వేయడము, లేదా ఉద్యోగానికి సెలవు పెట్టి నాటకాలు వేయడము చేసేవాడు. ఇలా చేయడం వల్ల ఆ నాటకాల్లో ఉన్న సబ్జెక్ట్ ఏమిటి అనేది ఈయనకి అంత స్పృహ లేదు. ఒక గవర్నమెంట్ ఉద్యోగి గవర్నమెంట్ను విమర్శిస్తూ ఏదైనా నాటకంలో యాక్ట్ చేయకూడదు. అసలు గవర్నమెంట్లో ఉన్న రూల్స్ ఏమిటంటే, గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా అతను ఏ పని చేయకూడదు.
చేయొద్దు.
గవర్నమెంట్ ఉద్యోగికి ఉన్న ప్రాథమికంగా ఉన్న ఇబ్బందులు అవి. కానీ చూసి చూడనట్టు వదిలేస్తే ఏం కాదు. అంటే చాలామంది గవర్నమెంట్ ఉద్యోగులు చాలా పనులు చేశారు కదంటే, కొంచెం చూసి చూడనట్టు వదిలేస్తారు. స్ట్రిక్ట్గా పట్టుకుంటే వాళ్ళు ఆ పని చేయలేరు.
అదే తప్పే.
ఈయన నైన్టీన్ ఫిఫ్టీస్లో ఏం చేశాడంటే రెండు మూడు నాటకాలు వేసాడు. నాటకాలు వేయంగానే అదేదో కలెక్టర్ దృష్టికి వెళ్ళింది. దృష్టికి వెళ్తే, ఏమయ్యా నువ్వు గవర్నమెంట్లో పనిచేస్తున్నావు కదా, ఆ నాటకాల్లో గవర్నమెంట్ను విమర్శిస్తూ డైలాగులు ఉన్నాయి, ఏమిటి మరి నువ్వు ఇలా ఇలా ఎలా చేసావంటే, ఈయన దానికి నాకు తెలియదు అని ఏదో చెప్పాడు. చెప్తే ఈయన మీద ఏదో యాక్షన్ తీసుకున్నారు. తీసుకుంటే చేయదు, మనకు అసలు ఈ ఉద్యోగం మనకు సరిపోదని ఈయన నేరుగా మెడ్రాస్ దగ్గరే కదా నెల్లూరుకి, నేను మెడ్రాస్ వెళ్ళిపోయి అక్కడ ఏవో ఆ హెచ్ఎం రెడ్డి గారు ప్రతిజ్ఞ అని ఒక సినిమా తీస్తూ ఉంటే ఈయన ఆ ఫోటోలు అవి తన తీసుకుని, అయ్యా నేను ఇట్లా నాటకాల్లో అనుభవం ఉంది, నేను వేస్తాను అంటే ఆ ఫోటోలు ఆయన హెచ్ఎం రెడ్డి గారు అప్పటికే చాలా ఫేమస్. ఆయన హెచ్ఎం రెడ్డి గారు అంటే మొట్ట తొలి తొట్ట తొలి సినిమా తీసిన ఆయన, భక్తపోతన అవి తీసిన ఆయన. ఆయన ఫోటోలు ఇస్తే ఆయన ఫోటోలు పెట్టుకున్నాడు. ఈయన నెల్లూరు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆ ప్రతిజ్ఞ అనే సినిమా పట్టాలెక్కింది. పట్టాలెక్కిన తర్వాత ఈడు కుర్రాడు బాగున్నాడు, విలన్గా పనికొస్తాడు, వీడి అడ్రస్ ఏదో నెల్లూరు రెవెన్యూ అని చెప్పాడు కానీ మన దగ్గర ఏం అడ్రస్ లేదే అనుకుని ఆయన పలానా రాజనాల కల్లయ్య రెవెన్యూ శాఖ నెల్లూరు అని ఒక టెలిగ్రామ్ కొట్టాడు. టెలిగ్రామ్ కొడితే ఇతను అదృష్టం కొద్దీ ఈయనకి చేరింది ఆ టెలిగ్రామ్.
ఓకే.
చేరంగానే ఈయన మద్రాసు పోయి విలన్గా యాక్ట్ చేశాడు. విలన్గా యాక్ట్ చేసిన తర్వాత కొంచెం పేరు వచ్చింది ఆయనకి. పేరు వచ్చిన తర్వాత జైసింహాలో ఎన్టీఆర్ గారు ఇచ్చారు. ఎన్టీఆర్ గారు జైసింహాలో ఇచ్చిన తర్వాత ఈయనకి కొంచెం బాగా ఇంకా పేరు వచ్చింది. ఆ తర్వాత ఏదో వద్దంటే డబ్బు ఏవో చేసినట్టున్నారు. ఎన్టీఆర్కి ఈయనకి బాగా కుదిరింది అనమాట. ఎన్టీఆర్ ఈయన్ని మామాజీ అని పిలిచేవాడు. వీళ్ళిద్దరి స్నేహం అనేది ఎన్టీఆర్ ప్రతి సినిమాలో రాజనాల ఉండేవాడు. తర్వాత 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 రోజుల్లో రాజనాల గారు ఎంత ఫేమస్ అయ్యారంటే ఒక విలనీ క్యారెక్టర్ కళ్ళతోనే నవ్వు, కళ్ళు, వాచకం, డైలాగుతో ఆయన తన విలనీని చూపించేవాడు. అలా ఆయన ఒక అంటే ఆయన బయట ఎక్కడైనా వస్తే ఆడవాళ్ళు చూసి అమ్మయ్యో రాజనాల అని భయపడే అంత విలన్, అంటే అంతటి నటుడు ఆయన. బాగా ఆస్తులు వచ్చాయి, ఆయన మంచి బిల్డింగులు కొనుక్కున్నాడు, కావలిలో పెద్ద తోట కొనుక్కున్నాడు, డబ్బులు వచ్చాయి, ప్రశాంతంగా జీవిస్తున్నాడు. పెళ్ళి కూడా చేసుకున్నాడు. పెళ్ళి కూడా ఎవరో ఒక అమ్మాయిని ఇష్టపడి ఇతనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రపోజల్ చేసి పెళ్లి చేసుకున్నాడు. జీవితం హాయిగా ఉన్నప్పుడు ఏమైందంటే ఎవరికైనా సరే హఠాత్తుగా ఎక్కడి నుంచో ఒక పిడుగు వచ్చి పడుతుంది. రాజనాల జీవితంలో కూడా ఏం జరిగిందంటే ఆయన జీవితం ప్రశాంతంగా మామూలుగా సాగిపోతున్నప్పుడు ఆయన పెద్ద కొడుక్కి ఫిట్స్ ఉండేటివి. ఫిట్స్ వచ్చి అతను మేడపై నుంచి పడి చనిపోయాడు. ఇంకా పన్నెండేళ్ల వయసు. ఆ దిగులు ఆయన్ని విపరీతంగా దెబ్బతీసింది. తర్వాత ఆయన భార్య అనారోగ్యంతో చనిపోయారు. ఆమె చనిపోయినాడికి ఆమె వయసు గట్టిగా ముప్పై ఐదేళ్ళు కూడా లేవు.
బాబా.
ఈ రెండో దెబ్బకి ఇంక పూర్తిగా కోలుకోలేకపోయాడు. మూడో దెబ్బ ఏమిటంటే ఇంకో కొడుకు ఇండ్లు వదిలి వెళ్ళిపోయాడు. వాడు ఎక్కడికి పోయాడో ఏం పోయా ఏమయ్యాడో తెలియదు. వాడి కోసం ఎంత వెతికినా వాడు దొరకలేదు. అంటే భార్య, ఇద్దరు మగపిల్లలు ఒకేసారి చ మూడు నాలుగేళ్ళు ఐదేళ్ల గ్యాప్లో అందరూ దూరం అయిపోయారు. కూతురు ఉండింది. ఇతను ఆ దిగులతో తాగుడికి అలవాటు పడ్డాడు. తాగుడికి అలవాటు పడడం వల్ల ఏమైందంటే సినిమాల్లో వేషాలు వస్తున్నాయి, జానపద సినిమాల్లో చేస్తున్నాడు, పౌరాణిక సినిమాల్లో చేస్తున్నాడు, సోషల్ మూవీస్లో చేస్తున్నాడు. ఈయన మొట్టమొదట ఇంగ్లీష్ సినిమాల్లో నటించిన మొట్టమొదటి నటుడు, ఇండియన్ నటుడికి అని చెప్పొచ్చు ఆయన. మాయా అనే ఒక సినిమాలో, ఎంజిఎం వాళ్ళు తీసిన మాయా అనే సినిమాలో, ఎందుకంటే ఈయనకి ఇంగ్లీష్ బాగా వస్తుంది, రాజనాల యాక్ట్ చేశాడు. చాలామందికి తెలియదు ఈయన మొట్టమొదటి ఇంగ్లీష్ సినిమాల్లో యాక్ట్ చేసిన నటుడు అని. ఇన్ని జరిగిన తర్వాత ఏమైందంటే కాలం అనేది ఏమిటి, మీకు ఎప్పుడు మీ వైపు ఉండదు కాలం. కాలం అనేది వేగంగా మారుతూ ఉంటుంది. సినిమాల్లో కొత్త కొత్త విలన్లు వచ్చారు. కొత్త కొత్త విలన్లు వచ్చినప్పుడు పాత వాళ్ళు తెరమరుగైపోతారు. ఒకటి సత్యనారాయణ గారు వచ్చారు, ఇంకా వేరు వేరు రకరకాల. ఈయన ఆర్ నాగేశ్వరరావు గారు చనిపోయిన తర్వాత ఈయన విలన్గా ఈయనకు అవకాశం వచ్చినట్లే ఈయన మెల్లిగా ఫేడ్ అవుట్ అవుతున్నప్పుడు సత్యనారాయణ గారు, వీళ్ళ రావు గోపాలరావు గారు, వీళ్ళందరూ ఒకరొకరు ఒకరొకరు ఎంటర్ అయిపోయారు. ఎంటర్ అవ్వడంతో పాటు కథలు మారిపోయాయి.
కథలు ఎలా మారిపోయాయి అంటే ఈ జానపదాలు తగ్గిపోయాయి, పౌరాణికాలు తగ్గిపోయాయి. సోషల్ సినిమాల్లో కొత్త విలన్ వచ్చాడు. వాడు ఎలాంటి విలన్ అంటే గుంటనక్క విలన్ వాడు. నాగభూషణము చాలా వినయంగా విధేయంగా ఉంటూ వెన్నుపోట్లు పొడుస్తారు. ఈ గుంటనక్క విలనీకి ఇతను సెట్ కాడు. రాజనాల ఏమిటంటే క్రూరంగా మీసాలు తిప్పుతూ కండలు తిప్పుతూ డెన్లో ఉన్న విలనే తప్ప ఈ గుంటనక్క వేషాలు సరిపడే క్యారెక్టర్ లేక ఇతను ఇమడలేకపోయాడు. ఈ అన్నిటి వల్ల ఏం జరిగిందంటే క్రమేపీ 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 ఏళ్ల పాటు ఆయనకి వేషాలు లేకుండా పోయాయి, ఆస్తులు పోయాయి, డ్రింకింగ్ ఎక్కువైపోయింది. పైగా మన చెన్నై నుంచి హైదరాబాద్ సినిమా పరిశ్రమ వచ్చేసింది. ఈ ఇన్నింటి మధ్య ఏమైందంటే ఆయన హైదరాబాద్లో ఒక చిన్న, ఇక్కడ మన అమీర్పేటలో ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్, అంటే పెద్ద భవంతులు, ఐదారు భవంతులు ఉన్నటువంటి రాజనాల ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ హౌస్ లేక మారిపోయాడు. అయితే ఆయన ఏమిటంటే దేన్నైనా తట్టుకోగలిగిన ఫిలాసఫర్. అంటే ఆయన జీవితంలో ఎదురైన దెబ్బలన్నీ కూడా, ఆయన ఒక డైలాగ్ ఉంది, అదేమిటంటే చీకటి నుంచి చీకట్లోకి వెళ్ళడమే జీవితం అని. ఆయన ఏమిటంటే అన్నింటిని తట్టుకునేవాడు. తట్టుకునే దాంతోపాటు ఈ డబ్బులు లేనితనము, ఇంకోటి ఏమిటంటే సినిమా ఫీల్డ్లో ఒక వెలుగు వెలిగినప్పుడు గౌరవము, మర్యాద, గో అడావుడి అంతా ఉంటాయి. అదే నటుడు ఫేడౌట్ అయితే కనీసం కుర్చీ కూడా ఉండదు అతనికి. విపరీతమైన అవమానాలు, డబ్బులు ఎలాగో కాసింత కూసింత ఇస్తారు. కానీ నేను నేను కళ్ళతో కొంతమందిని చూశాను. కొన్ని సినిమా షూటింగ్లకు వెళ్ళినప్పుడు ఉదయాన్నే ఎనిమిదికి రమ్మంటారు, లేదా ఏడుకు రమ్మంటారు, సాయంత్రం ఆరుకు కూడా షాట్ పెట్టరు. అంటే దాదాపు పన్నెండు గంటలు అతను కాచుకునే ఉంటాడు. ఇట్లాంటి అవమానాలు రాజనాలకు కూడా జరిగాయి. కానీ డబ్బుల కోసము తిండి తిండి లేని అటువంటి దుస్థితికి వెళ్ళిపోయాడు కదా. ఈ పరిస్థితుల్లో కూడా కొంతమంది సాయం చేశారు. కృష్ణ గారు కృష్ణ గారు ఎప్పుడూ కూడా ఎవ్వరికైనా సాయం చేసే మనిషి. కృష్ణ గారు ఈయన చివరి రోజుల్లో కూడా తెలుగు వీర లేవర అనే సినిమాలో వేషం ఇచ్చాడు. వేషం ఇస్తే ఆ అరకులో పోయి ఆ వేషం వేస్తున్నప్పుడు కాలికి దెబ్బ తగిలింది. అప్పటికి షుగర్ ఎక్కువ ఉంది ఈయనకి. దాంతో డాక్టర్లు ఏం చెప్పారంటే, అయ్యా మీ కాలు తీసేయాల్సిందే, ఇంకా వేరే దారి లేదంటే కాలు తీసేశారు. కాలు తీసేసిన తర్వాత అనారోగ్యంతోనూ ఇబ్బందులు పడి మెడ్రాస్లో చనిపోయారు, కూతురు దగ్గర చనిపోయారు. మన గవర్నమెంట్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమో ఆ బిల్లు ఏదో హాస్పిటల్ బిల్లు కట్టారని చెప్తారు. ఏదో కట్టిన తర్వాత ఆయన చివరి రోజులు అలా పోయి ఇప్పుడు రాజనాల అంత గొప్ప విలను పేదరికంలో చనిపోవడం వల్ల ఏమైందంటే, పేదరికం అనేది మన మనం ఎంత గొప్ప ఆర్టిస్టులైనా కావచ్చు, మనకు వారసులు లేకపోయినా మనం పేదరికంలో చనిపోయినా ఎవ్వడు గుర్తించడు.
సార్ అసలు రాజనాల గారు అంత్యదశ చాలా భయంకరంగా ఉండేదని చాలామంది చెప్తుండేవాళ్ళు. బట్ ఇప్పుడు మీరు చెప్పాక రాజనాల గారే కదా సార్, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం వరకు యాక్టర్స్కి ప్లానింగ్ ఎక్కడో సరిగ్గా లేక చాలా మంది ఒక వెలుగు వెలిగిన వాళ్ళు చాలా దరిద్రంలో బాధల్లో కుంగిపోయి చనిపోయిన వాళ్ళే ఉన్నారు కదా సార్.
అంటే ప్లానింగ్ లేకపోవడం అంటే ఏమిటంటే వీళ్ళ చుట్టూ అనేక మంది చేరుతారు. చేరినప్పుడు వీళ్ళకి కొంచెం ఏదైనా డబ్బులు సాయం చేస్తే ఇచ్చేయాలనిపిస్తూ ఉంటుంది.
కొంచెం ఉదారంగా ఉండే లక్షణాలు ఉండే వాళ్ళకి చుట్టూ ఈ భజంత్రి వాళ్ళంతా చేరిన సావిత్రిని కూడా అలాగే తినేశారు అందరూ, రాజబాబుని అలాగే తినేశారు. వీళ్ళు ఏమిటంటే ప్లానింగ్ అనేది ఎందుకు ఉండదంటే ఇది శాశ్వతం అనుకుంటారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఒక వెలుగు వెలుగుతున్నప్పుడు ఈ వెలుగు శాశ్వతం అనుకుంటారు. ఈ వెలుగు ఎక్కువ రోజులు ఉండదు, ఇది తొందరలోనే మనం చీ చీకట్లోకి వెళతామనే ఆలోచన ఉండదు. అందుకని ముందు చూపు లేని సినిమా నటులందరూ కూడా చివరి రోజుల్లో చాలా ఇబ్బందులు పడతారు. పైగా వీళ్ళకి తాగుడు అలవాటు ఎందుకు వస్తుందంటే డిప్రెషన్. ఇప్పుడు మీరు పొద్దున్నే ఆ రోజుల్లో అయితే ఇప్పుడైనా సెల్ ఫోన్లు ఉన్నాయి, మీరు మెసేజ్ పాస్ చేయొచ్చు నేను లేటుగా వస్తానని. ఆ రోజుల్లో ఆ ఛాన్స్ కూడా లేదు. ఆరు ఆరున్నర కల్లా స్టూడియోలో ఉండాలి వీళ్ళు. ఆరున్నరకు స్టూడియోలో ఉంటే సాయంత్రం ఆరుకో ఏడుకో ఎనిమిదికో షూటింగ్ క్లోజ్ అవుతుంది. అంటే పన్నెండు పదమూడు గంటలు పని చేసిన తర్వాత మన మైండ్ అంతా ఒక రకంగా అయిపోతుంది. ఈ ఈ రకమైన మూడ్లో ఉండేవాడికి తాగుడు అలవాటు అయితే ఏమవుతుందంటే రోజు తాగాల్సి వస్తుంది. తాగుడు ఎప్పుడైతే అలవాటు అవుతుందో ఇండిసిప్లిన్ వస్తుంది. నటులకు ఇండిసిప్లిన్ వస్తుంది. అంటే టైంకు రాకపోవడం అనే ఇండిసిప్లిన్ వస్తుంది. సినిమా ఫీల్డ్లో ఏమిటంటే టైంకు రాకుండా షూటింగ్ డేస్ను వేస్ట్ చేసిన కాంబినేషన్ షార్ట్స్లో మిగతా వాళ్ళ డేట్స్ అన్నీ ఉంటాయి కదా, ఈ ఒక్కరు రాకపోతే వాళ్ళందరూ వేస్ట్ అయిపోతారు. ఇంకా అతన్ని పట్టించుకోవడం మానేస్తారు, అతనికి ఆల్టర్నేటివ్ని వెతకడం మొదలు పెడతారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫేడ్ అవుట్ అయిపోయి చివరి రోజుల్లో ఇబ్బందులు పడతారు.
బట్ ఫైనల్గా ఆయన మాత్రం తెలుగు చలనచిత్రం ఉన్నంత వరకు
ఆయన గొప్ప విలనే, కానీ ఎవరు గుర్తుపెట్టుకుంటారు? ఆయనకేం సంస్మరణ చేయరు, వర్ధంతి చేయరు, జయంతి చేయరు, ఒక ఆయన ఫోటో ముందు ఒక దీపం వెలిగించే వాళ్ళు కూడా లేరు.
బట్ ఆ సినిమాలు టెలికాస్ట్ అవుతున్నంత వరకు, చూస్తున్నంత వరకు మాత్రం వాళ్ళు సజీవంగానే ఉంటారు సార్. ఆయన ఎవరో, ఆయన ఏం కష్టపడ్డారో నెక్స్ట్ జనరేషన్ తెలియకపోవచ్చు, కానీ సినిమాల్లో సజీవంగా
అవునవును, సినిమాల్లో సజీవంగానే ఉంటారు వాళ్ళు. కానీ మనం గుర్తుపెట్టుకున్న, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు గుర్తుపెట్టుకున్న లక్షణం లేదు.
అసలు లేదు సార్.
నాగయ్య గారు ఎంత గొప్ప నటుడు, ఆయన ఎవరు గుర్తుపెట్టుకున్నారు?
అవును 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 సార్. ఇప్పుడు ఇప్పుడున్నంత social media, fan fan wars ఇవన్నీ అప్పుడు ఇంక అసలే లేవు కదా సార్.
లేవు, అవన్నీ లేవు.
చాలా గొప్ప నటులు కనుమరుగు అవ్వడానికి మెయిన్ రీజనే అది. But thank you so much sir, wonderful information.
Thank you.